గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. పోప్ ఫ్రాన్సిస్ అస్తమయం, ప్రజలకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపిన మరుసటి రోజే తుది శ్వాస విడిచిన పోప్. శ్వాసకోశ సమస్యలతో ఇటీవల ఆసుపత్రిలో మూడు రోజులు సంతాప దినాలుగా కే ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ ఇటలీకి ఈయన ప్రపంచవ్యాప్తంగా పోప్ ఫ్రాన్సిస్గా పేరొందిన నేత. ఈ విధంగా ఇక్కడ యేసు ప్రభు సేవలో జీవితం అంతా గడిపిండు. ఈ విధంగా ఈ పేదలకు సంబంధించి యేసు ప్రభు బైబిల్ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ విధంగా వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా బావు అభివృద్ధి చెందాలన్నట్టుగా ఇక్కడ పేదలకు సంబంధించి ఎన్నో ఉపన్యాసాలు ఇస్తూ వ్యక్తి ఈ విధంగా యేసు ప్రభు సేవలో బతికిండు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా పేరొందిన వ్యక్తి పోప్ ఫ్రాన్సిస్గా ఈయన పేరొందిన వ్యక్తి. ఇక్కడ ఇటీవల అనారోగ్య కారణాల ద్వారా ఈ విధంగా ఇక్కడ ఇటలీలో ఇక్కడ ఉదయం మా కాలమానం ప్రకారం ఇక్కడ మరణించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించి ఇక్కడ దే భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం మూడు మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించినట్టుగా చూడొచ్చు. క్యాథలిక్ మత పెద్ద రోమ్ బిషప్ పోప్ ఫ్రాన్సిస్ ఎనభై ఎనిమిది ఇక లేరు. ఆదివారం ఈస్టర్ సందేశం ఇచ్చిన ఆయన ఇటలీ కాలమానం ప్రకారం సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వాటికన్ సిటీలోని తన కాసా శాంటా మార్ మార్టా నివాసంలో తుదిశ్వాస విడిచారని వాటికన్ ప్రకటించింది. ఫ్రాన్సిస్ శ్వాసకోశ సమస్యలు, డబుల్ న్యూమోనియాతో ఫిబ్రవరి పద్నాలుగున ఆసుపత్రిలో చేరి ముప్పై ఎనిమిది రోజుల పాటు చికిత్స తీసుకున్నారు. ఆపై కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు. ఆదివారం సెయింట్ పీటర్ స్క్వేర్ స్క్వేర్లో ప్రజలకు స్వయంగా ఈస్టర్ శుభాకాంక్షలు కూడా చెప్పారు. భక్తులకు ఈస్టర్ సందేశం ఇచ్చారు. మరుసటి రోజే ఆయన ప్రాణాలు కోల్పోయారు. గుండెపోటుతో ఆయన మరణించినట్లు ఇటలీ ఇటలీ వార్తా సంస్థలు పేర్కొంటున్నాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. కాగా ఈస్టర్ సందర్భంగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పోప్ ఫ్రాన్సిస్ను కలిశారు. ప్రధాని మోడీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఫ్రాన్సిస్ను కలిసి భారతదేశానికి ఆహ్వానించారు. పోప్ ఫ్రాన్సిస్ వచ్చే ఏడాది భారతదేశానికి రావాల్సి ఉండగా ఇంతలోనే ఆయన మరణించడం బాధాకరం. కాగా ఫ్రాన్సిస్ మృతి పట్ల భారత ప్రభుత్వం మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. మంగళవారం, బుధవారం అలాగే ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు నిర్వహించే రోజు సంతాప దినాలుగా పాటించాలని తెలిపింది. కాగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పోప్ ఫ్రాన్సిస్ అర్జెంటీనాలో ఇక్కడ జన్మించాడు. ఈ విధంగా పోప్ ఫ్రాన్సిస్గా పేరొందిన వ్యక్తి ఈ విధంగా ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ఇతను పేరుగాంచిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ అనారోగ్య సమస్యలతో ఇక్కడ మరణించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ రా వచ్చే సంవత్సరం ఇక్కడ భారతదేశ పర్యటనలో భారతదేశానికి వచ్చే అవకాశం ఉండగా ఈ విధంగా ఇంతలోనే అనా అనారోగ్య సమస్యల కారణాలతో ఈ విధంగా మరణించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించినట్టు చూడవచ్చు.
బంగారం లకారం లక్షకు చేరువైన పసిడి ధర. పెళ్లిళ్ల సీజన్ కావడంతో పెరిగిన డిమాండ్. రానున్న రోజుల్లో ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షలకు చేరే ఛాన్స్. ఈ విధంగా బంగారం ధర ఈ విధంగా తులం బంగారం లక్షకు చేరినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా రానున్న రోజుల్లో ఇంకా పెరిగే ఛాన్స్ అంటే లక్ష ఇరవై మూడు వేలకు పెరిగే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ వార్త చూడవచ్చు. పిల్లలను వాగులోకి తోసి తాను దూకేసిన తల్లి మనసు మార్చుకొని పిల్లలను రక్షించే యత్నం. అప్పటికే మరణించిన ఇద్దరు చిన్నారులు, తల్లి క్షేమం. మెదక్ జిల్లా ఇస్లాంపూర్లో ఘటన. ఈ విధంగా ఇక్కడ తల్లి పిల్లల్ని దూకేసి ఆత్మహత్య చేసుకునే క్రమంలో ఈ విధంగా పిల్లల్ని ముందుగా చంపేసి తాను చనిపోదాం అనుకుంది. సందర్భంగా వాగులోకి దుంకి దూకేసి దూకింది. ఈ విధంగా మనసు మార్చుకుందంటే అంతలోనే ఈ విధంగా పిల్లల్ని కాపాడిపోయి అంతలోనే మరణించారు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా తల్లి క్షేమం. ఈ విధంగా ఇక్కడ ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి వార్తలు. ఈ విధంగా ఇక్కడ తల్లులు సరైన ఆలోచనలు తీసుకోలేక ఈ విధంగా ఇక్కడ ఇంట్లో సమస్యలకు పిల్లల్ని బలి చేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వాళ్ళు వాళ్ళు తల్లిలు ఈ విధంగా ముందు చాలా ఆలోచించి పని చేసుకోవాలి. ఈ విధంగా పిల్లలను అనవసరంగా ఈ విధంగా బలిస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భం భర్తను చంపి శవాన్ని పూడ్చి హైదరాబాద్లో ఓ భార్య క్రైమ్ కథా చిత్రం. పద్దెనిమిదిన ఇద్దరి మధ్య ఘర్షణ, కరెంట్ షాక్ ఇచ్చి చెల్లెతో కలిసి మెడకు తువాలు బిగించి హత్య. రాత్రి వేళ ఆటోలో తీసుకెళ్లి పూడ్చిపెట్టే యత్నం, ఆటో డ్రైవర్ సమాచారంతో పోలీసుల దర్యాప్తు. ఈ విధంగా భర్తను చంపి శవాన్ని పూడ్చి ఈ విధంగా ఇక్కడ ఇంట్లో గొడవలు అవుతున్నాయి. ఈ విధంగా భార్యాభర్తల మధ్య ఈ విధంగా ఇక్కడ ఇలాంటి వార్తలు కూడా ఈ సందర్భంగా వింటూనే ఉన్నాం. ఈ విధంగా ఇక్కడ భర్తను చంపి పూడ్చేసింది. ఈ విధంగా చెల్లె సహాయంతో ఈ విధంగా భర్తను హతమార్చినట్టుగా వార్త చూడొచ్చు. వాణిజ్య చర్చలు భేష్, ఉభయులకు లాభదాయకంగా ఒప్పందం కుదుర్చుకుంటాం. ప్రధాని నరేంద్ర మోడీ, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్. నాలుగు రోజుల భారత పర్యటనకు కుటుంబంతో వచ్చిన వాన్స్ ఉపాధ్యక్షుడిగా తెలుగింటి అల్లుడి తొలి అధికారిక ప్రకటన. భారతీయ వస్త్రధారణలో వాన్స్, ఉషా పిల్లలు తొలి రోజు ఢిల్లీలో మోడీతో భేటీ, విందు ఇచ్చిన ప్రధాని. పిల్లలకు ఇల్లంతా చూపించి నెమలికలు బహుకరించిన మోడీ. నేడు రేపు జైపూర్, ఆగ్రాలకు వాన్స్ కుటుంబం. ప్రధాని మోడీతో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, ఆయన సతీమణి ఉషా, చిలుకూరి కుమారులు ఎవాన్ వివేక్, కుమార్తె మిరాబెల్. ఈ విధంగా ఇక్కడ అమెరికా ఉపాధ్యక్ష అధ్యక్షుడు ఈ విధంగా ఇండియాకు వచ్చిన సందర్భంగా ప్రధాని మోడీతో కలిసి ప్రధాని నివాసంలో, ఢిల్లీలోని ప్రధాని నివాసంలో ఈ విధంగా పలు అంశాలపై చర్చించినట్టుగా చూ చూసుకోవచ్చు. ఈ విధంగా ఉపాధ్యక్షుడు వాన్స్తో కలిసి ఈయన ఉపాధ్యక్షుడు వాన్స్ భారతదేశానికి చెందిన అల్లుడిగా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా ఆయన సతీమణి భారతదేశానికి చెందిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ పలు అంశాలపై ఇక్కడ రక్షణ, ఈ విధంగా వివిధ రకాల రంగాలకు సంబంధించి చర్చించారు. ఈ విధంగా ప్రధాని మోడీతో కలిసి అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇరు దేశాలకు ఇరు దేశాలకు లాభదాయకంగా ఉండే వాణిజ్య ఒప్పందం దిశగా భారత్ అమెరికా అధికారుల మధ్య జరుగుతున్న చర్చలు చెప్పుకోదగ్గ ప్రగతి సాధించడాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా ఉపాధ్యక్షుడు స్వాగతించారు. సోమవారం వారిద్దరూ ప్రధాని నివాసంలో ఇరు దేశాల అధికారులతో కలిసి రక్షణ, ఇంధనం, వ్యూహాత్మక సాంకేతిక పరిజ్ఞానంతో మరింత సహకారం గురించి విస్తృతంగా చర్చలు జరిపారు. చర్చల అనంతరం మోడీ వాన్స్ కుటుంబానికి విందు ఇచ్చారు.
మోడీ వాన్స్ కుటుంబానికి విందు ఇచ్చారు. తెలుగింటి అల్లుడైన జేడీ వాన్స్ తన భార్య ఉషా చిలుకూరి ముగ్గురు భార్య పిల్లలతో పిల్లలతో విందుకు హాజరయ్యారు. చర్చల సందర్భంగా మోడీ అమెరికా అధ్యక్ష ఉపాధ్యక్షులకు శుభాకాంక్షలు తెలిపారు. ట్రంప్ ఈ ఏడాదే ట్రంప్ భారతదేశ పర్యటనకు వస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మోడీ వాన్స్ అనేక జాతీయ అంతర్జాతీయ అంశాలపై అభిప్రాయాలను పంచుకున్నారు. రష్యా ఉక్రెయిన్ సమస్యను ఇరు దేశాలు చర్చించాల చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్న అభిప్రాయాన్ని మోడీ వాన్సులు వ్యక్తం చేశారు. ట్రంప్ తలపెట్టిన make make America great again లాంటిదే తాను తలపెట్టిన వికసిత భారత్ అని మోడీ గుర్తు చేశారు. తన కుటుంబం పట్ల మోడీ కనబరిచిన ఆద ఆదర అభిమానాలకు వాన్స్ సంతోషం వ్యక్తం చేశారు. భారత ప్రజలతో స్నేహం సహకారం మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు. ఇరు దేశాలకు లాభదాయకంగా ఉండే సహకారానికి భారత్ కట్టుబడి ఉందని ప్రధాని మోడీ ప్రకటించారు. వాన్స్ తన కుటుంబం అధికారులతో కలిసి ఎయిర్పోర్ట్ టూ విమానంలో ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఢిల్లీలో దిగారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వారికి స్వాగతం పలికారు. ఆయనతో పాటు వచ్చిన కుటుంబ కుమారులు ఎవాన్ ఎనిమిది సంవత్సరాలు, వివేక్ ఐదు సంవత్సరాల, కుమార్తె మిరాబెల్ నాలుగు సంవత్సరాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అమెరికా ఉపాధ్యక్షుడు ట్రంప్ అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఉపాధ్యక్షుడిగా జేడీ వాన్స్ను నియమించారు. ఇక్కడ జేడీ వాన్స్ అమెరికా అల్లుడుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆయన సతీమణి అమెరికా భారతదేశానికి చెందిన వ్యక్తిగా చూడొచ్చు. ఆమె పేరు చిలుకూరి. ఈ విధంగా ఇక్కడ కుటుంబంతో సహా భారతదేశానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఆ సందర్భంగా ఇక ప్రధాని మోడీ నివాసంలో ఈ విధంగా ఢిల్లీలో ఆయనకు విందు ఏర్పాటు చేసి పలు పలు అంశాలపై చర్చించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి సానుకూలంగా ఇక్కడ ఇద్దరి మధ్య సానుకూలంగా ఇక్కడ చర్చలు జరిగినట్టుగా చూడొచ్చు. ట్రంప్ దెబ్బ మరింత తీవ్రం, భారతీయ విద్యార్థులకు పెరిగిన కష్టాలు, అమెరికాలో చిన్న నేరాలకే దేశ బహిష్కరణ ముప్పు, వీసా రద్దు బాధితుల్లో యాభై శాతం మన వల్లే, అమెరికన్ ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ వెల్లడి. ఈ విధంగా ట్రంప్ దెబ్బ మరింత తీవ్రం, భారతీయ విద్యార్థులకు పెరిగిన కష్టాలు. ఈ విధంగా ట్రంప్ నిర్ణయాల వల్ల భారత్కు పెరిగిన కష్టాలు అన్నట్టుగా భారత విద్యార్థులకు పెరిగినాయి. అక్కడ చిన్న చిన్న నేరాలకే దేశ బహిష్కరణ నిర్ణయాలు కఠినమైనవి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా చిన్న నేరాలకే దేశ బహిష్కరణ ముప్పు, వీసా రద్దు బాధితుల్లో యాభై శాతం మన వల్లే ఉన్నారంట వీసా రద్దు బాధితులు అనేది ఇక్కడ వార్త చూడొచ్చు. అమె American immigration lawyers association American American immigration American immigration lawyers association ఈ వార్త వెల్లడి వెలువడించినట్టుగా చూ చూడొచ్చు. ఇప్పటికే మాపై విమర్శలు, కార్యనిర్వాహక వ్యవస్థ అధికారాల్లోకి చొరబడుతున్నామని ఆరోపణలు. పశ్చిమ బెంగాల్లో అల్లర్లపై నివేదిక కోరాలన్న పిటిషన్ మీద కాబోయే సీజేఐ గవాయి వ్యాఖ్యలు. ఓటీటీ సోషల్ మీడియాలో అశ్లీ అశ్లీలతను నిలువరించాలన్న పిటిషన్ పైన ఇదే తరహాలో కేంద్రమే నిబంధనలు రూపొందించాలని వ్యాఖ్య. ఈ విధంగా ఇప్పటికే మాపై విమర్శలు అన్నట్టుగా చెప్పుకొస్తుంది. ఈ విధంగా ఈ కార్యనిర్వాహక వ్యవస్థ అధికారాల్లోకి చొరబడుతున్నామని ఆరోపణలు. పశ్చిమ బెంగాల్లో అల్లర్లపై నివేదిక కోరాలన్న పిటిషన్ మీద కాబోయే సీజేఐ గవాయి కోరిండు వ్యాఖ్యలు ఈ విధంగా ఉన్నట్టుగా చూడొచ్చు. ఓటీటీలో సోషల్ మీడియాలో అశ్లీలతను పూర్తిగా తొలగించాలన్నట్టుగా ఇక్కడ గవాయి కొత్తగా నియమ నియమం నియమితం కాబోతున్న ఇక్కడ సీజే సుప్రీంకోర్టుకు సంబంధించి అధికార వ్యక్తి కేంద్రమే నిబంధనలు రూపొందించాలని ఈయన తెలియజేస్తున్నట్టు చూడొచ్చు. ముర్షిదాబాద్ అల్లర్ల నివే నేపథ్యంలో బెంగాల్లో పరిస్థితిపై రాష్ట్రపతి ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు కింద నివేదిక కోరాలని దా దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు మంగళవారం పరిశీలించనుంది. కాబోయే ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ ఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు సోమవారం న్యాయవాది విష్ణు శంకర్ జైన్ ఈ అంశాన్ని తీసుకొచ్చారు. విధంగా ఇక్కడ ముర్షి ముర్షిదాబాద్ అల్లర్ల నేపథ్యంలో బెంగాల్లో పరిస్థితిపై రాష్ట్రపతి విధించ ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు కింద నివేదించి నివేదిక కోరాలని కింద నివేదిక కోరాలని దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు మంగళవారం కొత్తగా కాబోయే జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి కొత్త గవాయిను ఇది గవాయి ముందుకు వచ్చింది అంశం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానిపై చర్చించినట్టుగా చూడొచ్చు. రెండు వేల ఇరవై రెండులో బెంగాల్లో ఎన్నికల అనంతరం జరిగిన అల్లర్లకు సంబంధించి తన పిటిషన్ మంగళవారం విచారణకు వస్తుందని గుర్తు చేశారు. తాజాగా వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల్లో హిందువులపై దాడులు జరిగాయని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కేంద్ర పార పారామిలిటరీ బలగాలను రంగంలోకి దించాలని ముగ్గురు పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులతో ఈ హింసపై దర్యాప్తు జరిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముర్షిదాబాద్ అల్లర్లపై ఆర్టికల్ మూడు వందల యాభై ఐదు కింద నివేదిక తెచ్చుకోవాలని తెప్పించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్ ఈ విధంగా నూతనంగా ఏర్పాటు ఏర్పాటైన ఈ విధంగా ప్రధాన కాబోయే ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ ఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ముందుకు సోమవారం ఈ విష్ణు శంకర్ జైన్ ఈ అంశాన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా ఇక్కడ ఈ బెంగాల్లో జరిగిన అల్లర్లపై ఈ విధంగా సుప్రీం రాష్ట్రపతికి నివేదిక మూడు వందల యాభై ఐదు నివేదిక కింద ఈ అంశాలను ఇక్కడ ప్రధాన న్యాయమూర్తి కింద వర ముందుకు వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వమే ఈ నిర్ణయాలను తీసుకో వెల్లడించాలి, సరి సరిచేసి చూడాలన్నట్టుగా కేంద్ర ప్రభుత్వానికి పూర్తి బాధ్యత అన్నట్టుగా చెప్పుకొచ్చారు గవాయ్ అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా లగచర్ల భూసేకరణ సరైనదే, పోలీసుల వైఖరి చట్ట విరుద్ధం, స్టేషన్లో కెమెరాలు పనిచేయలేదు, గ్రామస్తుల్ని రాత్రంతా చితకబాదారు, నిబంధనలు పాటించకపోవడం వల్లే కలెక్టర్పై గ్రామస్తుల దాడి పరిస్థితి, జాతీయ హక్కుల కమిషన్ వ్యాఖ్యలు. ఈ విధంగా పోలీసుల వైఖరి చట్ట విరుద్ధం, లగచర్ల భూసేకరణ సరైనదే కానీ పోలీసుల వైఖరి అనేది చట్ట విరుద్ధం. ఈ విధంగా వాళ్ళని సీసీ కెమెరాలు లేకుండా ఈ విధంగా ఇక్కడ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు పనిచేయకుండా, అదేవిధంగా రిజిస్టర్లో ఎంటర్ చేయకుండా వాళ్ళపై కేసులు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో చితకబాధ పోలీసు పోలీసుల పనితీరు చట్టవిరుద్ధం అన్నట్టుగా చెప్పుకొస్తుంది. ఈ విధంగా జాతీయ మానవ మానవ హక్కుల కమిషన్ ఎన్హెచ్ఆర్సీ. ఈ విధంగా నిబంధనలు పాటించకపోవడం వల్ల కలెక్టర్పై గ్రామస్తుల దాడి పరిస్థితి, జాతీయ హక్కుల కమిషన్ వ్యాఖ్యలు. ఈ విధంగా క నిబంధనలు పాటించకుండా అక్కడ భూసేకరణ చేశారు, అందుకే కలెక్టర్లపై గ్రామస్తులు దాడి చేసినారన్నట్టుగా ఇక్కడ జాతీయ మానవ హక్కుల కమిషన్ తెలియజేసింది. గ్రామస్తులది తప్పు లేదు, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తప్పు లేదు. ఇక్కడ పోలీసులు వ్యవహరించిన వ్యవహార శైలి వాళ్ళ తీరుని తప్పుపడుతున్నట్టుగా చూడొచ్చు. హై తెలంగాణ హైకోర్టు నుంచి ఇద్దరు న్యాయమూర్తుల బదిలీ. జస్టిస్ శ్రీ సుధా కర్ణాటక హైకోర్టుకు, జస్టిస్ కాసోజు సురేందర్ మద్రాసుకు, ఏపీ నుంచి జస్టిస్ మన్మథరావు కర్ణాటకకు కొలీజియం నిర్ణయం. ఈ విధంగా సుప్రీంకోర్టు నుంచి ప్రధాన న్యాయ న్యాయమూర్తులను కొత్త నియమించబోతున్న సందర్భంగా ఈ విధంగా అక్కడ పనిచేస్తున్న న్యాయమూర్తులను విధంగా ఇక్కడ వివిధ రాష్ట్రాలకు బదిలీ చేస్తున్నట్టుగా చూడొచ్చు. జస్టిస్ శ్రీ శ్రీ సుధా కర్ణాటకకు కర్ణాటక హైకో హైకోర్టుకు, జస్టిస్ కాసోజు సురేందర్ మద్రాసుకు, ఏపీ నుంచి జస్టిస్ మన్మథరావు కర్ణాటకకు. ఇక్కడ విధంగా ప్రధాన న్యాయమూర్తులంతా ఈ విధంగా ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి బదిలీ చేస్తున్నట్టుగా చూడవచ్చు సుప్రీంకోర్టు. నిజామాబాద్ నిజామాబాద్లో రైతు మహోత్సవంలో మంత్రులు తుమ్మల, ఉత్తమ్, జూపల్లి, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. ఇందూరులో వ్యవసాయం విశ్వవిద్యాలయం, జపాన్ నుంచి సీఎం రాగానే నిర్ణయం. అన్ని జిల్లాల్లో ఇందూరులో వ్యవసాయ విశ్వవిద్యాలయం, జపాన్ నుంచి సీఎం రాగానే నిర్ణయం. అన్ని జిల్లాల్లో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలు, మిగిలిన రైతుకు రైతులకు భరోసా రైతు భరోసా అందిస్తామని ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు తెలియజేస్తారు. ప్రాణహిత చేవెళ్ల ప్యాకేజీల పెండింగ్ పనులు పూర్తి షురు చేస్తా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ప్రాణహిత చేవెళ్ల ప్యాకేజీల పెండింగ్ పనులు పూర్తి చేస్తామని ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఇక్కడ ఇందూరులో వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా ఏర్పాటు చేస్తాం. దీని నుంచి జపాన్ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తిరిగి వచ్చిన రాష్ట్రానికి వచ్చిన వెంటనే ఈ విధంగా దీనికి సంబంధించి నిర్ణయం వెలువడిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. నిజామాబాద్ రైతు మహోత్సవంలో పాల్గొన్న మంత్రులు వివిధ అంశాలపై ఈ విధంగా వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. పందులతో కుస్తీ పడితే మనం మురికి అవుతాం, బురద అంటించడం ఆ పందికి ఎంతో ఇష్టం. దూబే వ్యాఖ్యలపై కురేష్ కురేషి పరోక్ష విసురులు. విద్వేష రాజకీయాల కోసం మతపరమైన గుర్తింపును పావుగా వాడు వాడుతున్నారని ఫైర్. ఈ విధంగా ఇక్కడ కురేషి కురే కురేషి దూబే వ్యాఖ్యలపై పరోక్ష విసురులు, దూబే వ్యాఖ్యలపై కురేషి పరోక్ష విసురులు. ఈ విధంగా వాళ్ళిద్దరిపై మాటల యుద్ధం జరుగుతున్నట్టుగా చూడొచ్చు. తెలంగాణకు రండి, ప్రపంచానికి విస్తరించండి. జపాన్లో ఓసాకా వరల్డ్ ఎక్స్పోను పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు తదితరులు. మీ పెట్టుబడులకు మా రాష్ట్రాన్ని గమ్యస్థానంగా ఎంచుకోండి. మాది సులభతర పారిశ్రామిక విధానం, సర్క్యులర్ ఎకానమీ కేంద్రంగా ఫ్యూచర్ సిటీ, మారుబేని సంస్థతో కలిసి పారిశ్రామిక పార్కు, అంతర్జాతీయ ఎగుమతుల కోసం డ్రై డ్రై పోర్టును ఏర్పాటు చేస్తాం. జపాన్ పారిశ్రామికవేత్తలతో C M Revanth Reddy Osaka world expo రెండు వేల ఇరవై ఐదులో సమావేశం, తొలిసారి తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు. ఈ విధంగా ఇది జపాన్ పర్యటనలో ఈ విధంగా ఈ ఒసాకా వరల్డ్ ఎక్స్పోను పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అక్కడ కంపెనీ ప్రతినిధులతోటి ఈ విధంగా తెలంగాణకు రండి, పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమ పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి తెలంగాణలో వాతావరణం అనుకూలమైన వాతావరణం, మా విధానాలు కూడా పరి పరిశ్రమలకు సంబంధించి అనుకూలంగా ఉంటాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇక్కడ జపాన్ పర్యటనలో ఉన్న సందర్భంగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఇంకా మరిన్ని పరిశ్రమలను కలిసి ఇక్కడ కంపెనీ ప్రతినిధులతోటి కలిసి ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని కోరుతున్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్కు రండి, మీ ఉత్పత్తులు తయారు చేయండి, భారత మార్కెట్తో పాటు ప్రపంచ దేశాలకు ఎగుమతులు చేసుకోండి, తెలంగాణను మీ పెట్టుబడులకు గమ్యస్థానంగా ఎంచుకోండి అని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జపాన్ కంపెనీలను సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఈ సందర్భంగా రోహిత్ వేముల చట్టం చేయండి, విద్యా సంస్థల్లో కుల వివక్ష రూపుమాపండి, రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ. విద్యా వ్యవస్థలో కుల వివక్ష రూపుమాపండి, రోహిత్ వేముల చట్టాన్ని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో అమలు చేయండి అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ రాహుల్ గాంధీ లేఖ రాసినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భం మిస్ వరల్డ్ పోటీలకు ప్రభుత్వ ఖర్చు రెండు కోట్లే, ఇరవై ఐదు కోట్ల స్పాన్సర్షిప్కు ఫార్మా, మీడియా, ప్రకటన సంస్థల నుంచి ఆఫర్లు. ములుగు రా రామప్ప సాగర్లో నిర్వహించే ప్రత్యేక ఈవెంట్లకు స్థానికులకు ఆహ్వానాలు. గ్రాండ్ ఫినాలేకి మూడు వేల ఐదు వందల మందికి అవకాశం. రష్యా, ఇజ్రాయెల్ అందగత్తెలకు భద్రత. బుద్ధ జయంతిన బుద్ధ వనానికి బ్యూటీలు. నెల నెల రోజుల పండుగ, ఎనభై శాతం ఏర్పాట్లు పూర్తి. ఈ విధంగా ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలకు ప్రభుత్వ ఖర్చు రెండు కోట్లే, మిగతా ఖర్చు అంతా ఈ విధంగా ఇరవై ఐదు కోట్ల స్పాన్సర్షిప్కు ఫార్మా కంపెనీలు, మీడియా, పర్యాటక సంస్థల నుంచి ఆఫర్లు ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో నిర్వహిస్తున్న సందర్భంగా ప్రభుత్వ ఖర్చు ఒక రెండు కోట్లంటే మిగతాదంతా ఇతర ఫార్మా కంపెనీలు, మీడియా సంస్థలు, ఇంకా పర్యాటక సంస్థల నుంచి ఆఫర్లు వస్తున్నాయంటే ఖర్చు పెట్టుకుంటామన్నట్టుగా చెప్పుకొస్తారు. ములుగు రామప్ప సాగర్లో నిర్వహించే ప్రత్యేక ఈవెంట్లకు వీళ్ళు స్థా స్థానికులకు కూడా ఆహ్వానాలు. గ్రాండ్ ఫినాలకి మూడు వేల ఐదు వందల మందికి ఆహ్వానం అవకాశం. రష్యా, ఇజ్రాయెల్ అందగత్తెలకు భద్రత. ఈ విధంగా మిస్ వరల్డ్ పోటీలకు వివిధ దేశాల నుంచి వస్తున్న అందగత్తెలకు భద్రత కల్పిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. మిస్ వరల్డ్ పోటీలకు ఇరవై ఐదు కోట్ల మేర నిధులు సమకూర్చేందుకు స్పాన్సర్లు ముందుకొచ్చారు. దీంతో ఈ పోటీలకు ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు అయ్యేది కేవలం రెండు కోట్లే కానుంది. ఇటీవల నిర్వహణకు సంబంధించిన వ్యయంలో రాష్ట్ర ప్రభుత్వ శాఖల వాటా ఇరవై ఏడు కోట్లుగా అంచనా వేసిన సంగతి తెలిసిందే. ఆ మొత్తాన్ని కూడా స్పాన్సర్ల నుంచి సమకూర్చుకోనున్నట్లు ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. ఈ మేరకు పలు ఫార్మా, మీడియా, రియల్ ఎస్టేట్, పర్యాటక, బ్యాంకింగ్ సంస్థలతో ప్రభుత్వం చర్చలు జరిపింది. పోటీలకు నిధులు సమకూర్చుకునేందుకు ఆయా సంస్థలు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలిసింది. ఈ పోటీలను తెలంగాణలో నిర్వహించిన నిర్వహించినందుకు ఈ విధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్న సందర్భంగా దీనికి ఖర్చు వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే సమీక్షలో నిర్వహ ఏర్పా ఒక అంచనాకు వచ్చారు. ఇరవై ఏడు కోట్లుగా కా ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఖర్చు అంతా దీంట్లో వివిధ ఫార్మా, రియల్ ఎస్టేట్, ఈ విధంగా మీడియా ప్రతినిధులు, ఈ విధంగా వివిధ రంగాల వాళ్ళు ఇందులో ఆఫర్లు, స్పాన్సర్లు ముందుకు వచ్చినట్టుగా చూడొచ్చు. ఇరవై ఐదు కోట్ల మేర ఇంకా రెండు కోట్లు మాత్రమే ప్రభుత్వానికి ఖర్చు అవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వివిధ రంగాల వాళ్ళు ఇందులో పాలు పంచునట్టు పాలు పంచుకోబోతున్నట్టుగా చూడొచ్చు. వంట నూనె తాగేస్తున్నాం. దేశంలో ఏటా తలసరి వినియోగం ఇరవై నాలుగు కిలోలు, రెండు వేల ఒకటితో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ. ఐసీఎంఆర్ సిఫారసు పరిమితి పన్నెండు కిలోలే. అధిక వాడ వాడకంతో ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, అనారోగ్య సమస్యలు, నూనె దిగుమతులపై ఆధారపడాల్సిన పరిస్థితి. దేశంలో గతం గతంలో పోలిస్తే వంట నూనెల వినియోగం భారీగా పెరిగింది. ప్రస్తుతం సగటున ప్రతి భారతీయుడికి ప్రతి భారతీయుడు ఏడాదికి ఇరవై నాలుగు కేజీల వంట నూనె తాగేస్తున్నాడట. దేశంలో తలసరి వంట నూనె వినియోగం గత రెండు దశాబ్దాల్లో దాదాపు మూడు రెట్లు పెరిగిందని మింటు వెల్ల మింట్ నివేదిక వెల్లడించింది. ఇది నూనెల కోసం దిగుమతులపై ఆధారపడడాన్ని పెంచుతుందని, అదేవిధంగా ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, ఫ్యాటీ లివర్ వంటి అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇక్కడ నూనె నూనె వంట నూనె తాగేస్తున్నామంటే గతంలో కంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువగా వాడేస్తున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వంట నూనె తాగిస్తున్నాం అన్నట్టుగా దేశంలో ఏటా తలసరి వినియోగం ఇరవై నాలుగు కిలోలు, ఇరు రెండు వేల ఒకటితో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ. ఐసీఎంఆర్ సిఫారసు పరిమితి పన్నెండు కిలోలే. అధిక వాడకంతో ఊబకాయం, ఈ విధంగా నూనె వాడకంతో ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, అనారోగ్య సమస్యలు ఎక్కువ, నూనె దిగుమతులపై ఆరా ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ విధంగా అంతా ఎక్కువగా వినియోగిస్తున్నారు అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఏసీబీ వాళ్ళలో ఐదుగురు అధికారులు. మణుగూరులో భూ వివాదం, నాలుగు లక్షల డిమాండ్ చేసిన సిఐ అరెస్టు. సిఐ తరపున లంచం తీసుకుంటూ పట్టుబడ్డ బిగ్ టీవీ విలేకరి గోపి. జనగామ, మేడ్చల్, నిజామాబాద్ జిల్లాలో మరో నలుగురు అధికారుల పట్టివేత. ఈ విధంగా ఏసీబీ వలలో ఐదుగురు అధికారులు. మణుగూరులో భూ వివాదం, నాలుగు లక్షల డిమాండ్ చేసిన సిఐ అరెస్టు. సిఐ తరపున లంచం తీసుకుంటూ పట్టుబడ్డ బిగ్ టీవీ విలేకరి గోపి. ఈ విధంగా సిఐ తరపున సిఐ పేరు చెప్పి ఇక్కడ ఇతను సిఐ ఈ బిగ్ టీవీ విలేకరిని వాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ భూ వివాదంలో నాలుగు లక్షల లంచం తీసుకుంటూ సిఐ అరెస్ట్ అయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏసీబీ వల్ల చిక్కుకున్న ఐదుగురు అధికారులు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మీడియా ప్రతినిధి ద్వారా సిఐ డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఏసీబీ అధికారులు పట్టు పట్టుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా మత్తు కోసం ఒకేసారి ఇంజక్షన్, ట్యాబ్లెట్లు వికటించి ఓ ఇంటర్ విద్యార్థి మృతి. ఆసుపత్రిలో ఇద్దరు అతని ఇద్దరు స్నేహితులు. హైదరాబాద్ బాలాపూర్లో ఘటన. పోలీసుల అదుపులో వారికి మత్తు మందు విక్రయించిన నిందితుడు. ఈ విధంగా మత్తు కోసం ఒకేసారి ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు ఇంజక్షన్లు వేయించుకుంటూ ట్యాబ్లెట్లు వాడకం వల్ల ఒక ఇంటర్ విద్యార్థి మృతి చెందిండు. అతని ఇద్దరు స్నేహితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విధంగా వారికి మత్తు ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు అందించిన వ్యక్తి నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నట్టుగా చూడొచ్చు. వడదెబ్బతో తొమ్మిది మంది మృతి. బానుడి బగబగలతో మండుతున్న రాష్ట్రం. కామారెడ్డి జిల్లా బిచ్కుండలో గరిష్టంగా నలభై నాలుగు, మరో మూడు జిల్లాల్లో నలభై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. రేపటి నుంచి మరింత పెరగనున్న ఉష్ణోగ్రతలు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వడదెబ్బతో ఈ విధంగా ఉష్ణ సం వేడి పెరుగుతున్న సందర్భంగా ఎండాకాలం సందర్భంగా ఈ విధంగా తొమ్మిది మంది వడదెబ్బతో మృతి చెందినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఉష్ణోగ్రతలు గరిష్టంగా నలభై నాలుగు, మరో మూడు జిల్లాల్లో నలభై మూడు పాయింట్ ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత. రేపటి నుంచి మరింత పెరగనున్న ఉష్ణోగ్రతలు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. నేడే ఇంటర్ ఫలితాలు, విద్యార్థుల మొబైల్ ఫోన్లకు ఫలితాల లింకు. నేడే ఈరోజు ఇంటర్ ఫలితాలు వెలువడే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. విద్యార్థుల మొబైల్ ఫోన్లకు ఫలితాల లింకు కూడా వస్తుందన్నట్టుగా చూడొచ్చు. ఏఐతో ఉద్యోగాల ఊచకోత, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ఉద్యోగాలు పోతాయి. గత వందేళ్లలో ఎన్నడూ చూడనంత సంక్షోభం. తమ పనితీరును మెరుగుపరచుకోవడానికి ఏఐని ఉపయోగించే వారి ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి. కృత్రిమ మేధపై బిల్ గేట్స్, బరాక్ ఒబామా ఆందోళన. మంచి వైద్య సలహాలు, బోధన సేవలు మాత్రం ఏఐతో ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయని అన్న బిల్ గేట్స్. ఈ విధంగా బరాక్ ఒబామా, బిల్ గేట్స్ ఆందోళన చెందుతున్నారు. ఏఐ సాంకేతికతతోటి ఎన్నో ఉద్యోగాలు పోతాయి ఇక్కడ రానున్న దేశ రోజుల్లో. ఈ విధంగా కోట్లాది ఉద్యోగాలు పోతాయి ప్రపంచవ్యాప్తంగా అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా గత వందేళ్లలో ఎన్నడూ చూడనంత సంక్షోభం చూడబోతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. తమ పనితీరుతో మెరుగుపరచుకోవడానికి ఏఐని ఉపయోగించే వారి ఉద్యోగ ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి. తమ పనితీరుతోటి ఏఐని ఉపయోగించుకునే వారి ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి. తమ పనితీరుతోటి ఏఐని ఉపయోగించుకునే వారి ఉద్యోగాలు మాత్రమే ఉంటాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి ఇక్కడ ఏఐ సాంకేతికతను నేర్చుకొని ఇక్కడ దాని మీదనే పనిచేసే వారికే ఉద్యోగాలు ఉంటాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. మిగతా వారి ఉద్యోగాలన్నీ కోట్లాది ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది, ఎన్నడూ లేని సంక్షోభం చూడబోతున్నాం అన్నట్టుగా వీళ్ళు ఆందోళన చెందుతున్నట్టుగా చూడొచ్చు. బరాక్ ఒబామా, బిల్ గేట్స్ కృత్ విధంగా మంచి వైద్య సలహాలు, అదేవిధంగా బోధన సేవలు మాత్రం ఏఐతో ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయన్నట. ఇంకా ఏఐ తోటి ఏఐ సాంకేతిక సాంకేతికతతోటి వైద్య సేవలు అందుతాయి, వైద్య సలహాలు వస్తారు. అదేవిధంగా బోధనలు అంటే విద్యార్థులకు బోధన సేవలు కూడా మాత్రం ఏఐ తోటి ఉపయోగించుకోవచ్చు, సేవలు మెరుగుపడతాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.